Welcome back to my channel. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి తపాల్ చెక్కలు రెడీ చేస్తున్నాము. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బీట్రూట్. మీకు చిన్న కొద్దిగా కావాలంటే చిన్నది తీసుకోండి, ఎక్కువ కావాలంటే పెద్దది తీసుకోండి. మేమైతే పెద్దది తీసుకున్నాం బీట్రూట్. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, బియ్యపిండి, ఉప్పు, ఉల్లిగడ్డలు. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. బియ్యపిండి ఒక గిన్నెలో వేసుకోండి ఫస్ట్. నెక్స్ట్ జీలకర్ర, నెక్స్ట్ బీట్రూట్, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఉప్పు వేసుకోండి, ఒక స్పూన్. ఇప్పుడు మిక్స్ చేయాలి. కొద్దిగా నీళ్ళు పోసుకోండి. మొత్తం కలిసిన తర్వాత నీళ్ళు పోసుకోండి.
వస్తుందా నీకు?
వాటర్ మొత్తం ముద్దగాని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ముద్దలా కలిపేసుకోండి. ఇంకా మనము తపాల్ చెక్కలకి రెడీ చేసుకున్నట్టు అయిపోద్ది. ఇంకా నూనె పెట్టేసుకొని చేసుకుందాం తపాల్ చెక్కలు బ్రేక్ఫాస్ట్కి.
పొయ్యి ముట్టించుకొని కళాయి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నూనె వేడెక్కేసరికి మనం ఒక కవర్ తీసుకొని తపాల చెక్కలకి రెడీ చేసుకున్న పిండిని అప్పల్లాగా అద్దుకోవాలి. నూనె కాగింది. కాగిన తర్వాత తపాల చెక్కలు అద్దుకున్న అప్పల్ని కళాయిలో వేసుకోవాలి. వెనకాల కాలంలో నాయనమ్మలు అప్పుడైతేనేమో తపాల్లో కాల్చేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడైతే జనరేషన్లో నూనెలో కాల్చుకుంటే తొందరగా పని అయిపోయిద్దని అదొకటి. మళ్ళీ పిల్లలకు కూడా ఇలానే నచ్చుతాయి కదా ఫ్రెండ్స్, అందుకని ఇలా చేస్తున్నాను. బీట్రూట్ ఎటుకూడి తినరు కదా, ఇలా ట్రై చేస్తే వాళ్ళు కూడా తింటారు కదా. కూర చేసినా, ఫ్రై చేసినా, జ్యూస్ అయినా తినరు కదా. దానికోసం నేను ఇలా ట్రై చేశానండి. అలా నూనెలో వేసిన తర్వాత ద్వారగా కాలిన తర్వాత తీసుకోవాలి ఒక గంట పెట్టి. అవి వడబుట్ట తీసుకొని దేవే గంటతో తీసుకొని వడబుట్టలోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా హెల్దీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, ఈవినింగ్ పిల్లలు వచ్చేటప్పుడు స్నాక్స్ కానీ చాలా రకాలుగా ఉపయోగపడతాయి. ఒక్కసారి టేస్ట్ చేశారనుకో మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ట్రై చేసి మీరు కూడా బాగున్నాయి అయితే కామెంట్ బాక్స్లో బాగున్నాయని మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.